తెలంగాణ రాష్ట్రంలో 141 మున్సిపాలిటీలు ఉంటే అత్యధిక ఇల్లు ఎక్కడని అంటే మన జగిత్యాల అని చెప్పి ఈ సందర్భంగా చెప్తాం.
జగిత్యాల అర్బన్ హౌసింగ్ కాలనీ నూకపల్లిలో బస్తీ దవాఖానా, అంగన్వాడీ కేంద్రం, ప్రైమరీ స్కూల్ను ప్రారంభించిన శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. 9 లక్షలతో వీధి దీపాల ఏర్పాటుకు శంకుస్థాపన. జగిత్యాల అర్బన్ హౌసింగ్ ఇందిరమ్మ కాలనీ నూకపల్లిలో బస్తీ దవాఖానా, అంగన్వాడీ కేంద్రం, ప్రైమరీ స్కూళ్లను గురువారం ఉదయం 11:30 గంటల ప్రాంతంలో జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ ప్రారంభించడంతో పాటుగా 9 లక్షల రూపాయల వ్యయంతో వీధి దీపాల ఏర్పాటుకు జిల్లా అదనపు కలెక్టర్ శ్రీమతి బిఎస్ లతతో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ మాట్లాడుతూ అర్హులందరికీ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను మంజూరు చేస్తామన్నారు. పారదర్శకంగా డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పంపిణీ చేయడం జరిగిందని వివరించారు. ముఖ్యమంత్రితో కలిసి పనిచేసి జగిత్యాల అభివృద్ధికి కృషి చేస్తానన్నారు. డబుల్ బెడ్రూమ్ కాలనీకి మౌలిక సదుపాయాల కల్పనకు కృషి చేస్తున్నానని, రాజకీయాలు ఎన్నికల వరకే పరిమితం అంటూ అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ అన్నారు. అభివృద్ధికి అందరూ సహకారం అందించాలని, రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరి సహకారం ఉండాలని సందర్భంగా ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్ శ్రీమతి బిఎస్ లతతో పాటు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ప్రమోద్ కుమార్, జిల్లా సంక్షేమ శాఖ అధికారి doctor Bhuvanagiri Naresh, municipal commissioner Spandana, DEO Ramulu Naik, housing PD Prasad, tahsildar Rammohan, deputy DM&HO doctor N Srinivas, DE Anand, municipal మాజీ చైర్మన్ శ్రీమతి అడవాల జ్యోతి లక్ష్మణ్, మాజీ వైస్ చైర్మన్ గోలి శ్రీనివాస్, మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు, మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు.
చెప్పినా ఆ నాయకుల పేర్లు కూడా పెట్టినాం, అంతా బేమానిగాని కాదు. కానీ అట్ the same time కష్టపడి ఎక్కడ లేదు. ఎందుకంటే నాయకుడు 119 నియోజకవర్గాలకు ముఖ్యమంత్రి, ఎంపీలు ఏడుకుంటారు, 7 కాన్స్టిట్యూన్సీలు, మంత్రి రాష్ట్రానికి ఉంటాడు. కానీ జగిత్యాల నియోజకవర్గంకి వచ్చినంటే మరి నా కృషి ఉన్నదని మీరు గుర్తించే నన్ను 2 సార్లు గెలిపించారు. నాకు ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన లేదు. నన్ను గెలిపించినందుకు వాళ్ళ ధన్యవాదాలు తెలియజేస్తాను. అప్పుడున్న రాజకీయ నాయకులు కావచ్చు, అధికారుల సహకారం అప్పుడు కూడా మేడం గారు ఉండి, రెవెన్యూ మా జేసీ గారు, కలెక్టర్ గారు, మున్సిపల్ అధికారులు, ఇంజనీరింగ్, పంచాయత్ రాజ్, హౌసింగ్ అందరూ కూడా సమిష్టి కృషి చేయడం వల్ల ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో 141 మున్సిపాలిటీలు ఉంటే అత్యధిక ఇల్లు ఎక్కడని అంటే మన జగిత్యాల అని చెప్పి ఈ సందర్భంగా చెప్తాను. ఇలా కొనుక్కో పెట్టి కాడ 15 ఏళ్ళు ఎమ్మెల్యే చేసిన వాళ్ళు వచ్చి మనం చూసిపోయారు. మరి 100 ఇళ్ళు కట్టలేరు. 100 ఇళ్ళు కట్టడం వాళ్ళు వచ్చి ఇక్కడ చూసి ఇంక ఇవి లేవు అవి లేవు అనిపోయారు. వాళ్ళు అన్నా అనకున్నా అసలు వాళ్ళకు తెలియదేమో. 20 కోట్ల రూపాయలు మన కోసం, నేను ఈ దవాఖాన కావచ్చు, బడి కావచ్చు, వీటన్నిటి కోసం ప్రతిఫలం పంపని 2 నెలల కింద నేను తీసుకొచ్చిన. ఇవి వట్టి గాలి మాటలు కాదు, అఫీషియల్ గా మున్సిపాలిటీలో అత్యున్నత అధికారి నుంచి ఆర్డర్స్ వచ్చినాయి. మళ్ళీ దాన్ని నెల కిందనే సాఫ్ చేసి మొదలు పెట్టాం. ఇక మొదలు పెట్టాక మళ్ళీ అన్ని రాజకీయాలు మొదలైనాయి. ఇక ఆ రాజకీయాల జోలికి నేను పోదలుచుకోలేదు. ఇక్కడ ఆ పంచాయతీ పెట్టుకుంటూ కూర్చుంటే పనులు అనవసరంగా ఇది చేయొద్దు. తడి చెత్త పొడి చెత్త వేరు తేవాలి, కింద పడద్దని కూడా జగిత్యాల చెప్తా ఉన్నాం. మెయిన్ రోడ్ కూడా మంచిగా చేయిస్తాం. ఆటోలు రిపేర్కి వచ్చినాయి, మేడం కోరినా అర్జెంట్ గా అవన్నీ కూడా ఆటోలు రిపేర్ చేయించాలి, ట్రాక్టర్లు రిపేర్ చేయించాలి. మన నాయకులందరూ కూడా కోరుతా ఉన్నారు. ఇక జగిత్యాల పట్టణ అభివృద్ధిలో భాగంగా ఈ ఎలక్షన్ కోడ్ దగ్గరికి వస్తుంది. వచ్చిన ముందు ప్రారంభం చేసి అన్ని అగ్రిమెంట్ చేసి పనులు ప్రారంభించాలి. మన గిట్లనే వర్షాకాలం వస్తున్నది, వినాయక చవితి వస్తున్నది, మళ్ళీ పనులు లేట్ అయితే అని చెప్పి కాంట్రాక్టర్ కొంచెం తొందర పెట్టి మొదలు పెట్టించాం. చిన్న చిన్న ఏదైనా చిన్న చిన్న లోపాలు ఉంటాయి, ఎందుకంటే టెండర్ కాక పనులు మొదలు పెడితే తప్పు, దానికి యాక్సెప్టెన్స్ రాకపోక తప్పు. కానీ ఏదైనా ఆఫీస్ కాగితాలలో అటు ఇటు ఉంటే రాజకీయాలు చేయొద్దని చెప్పి మీడియా ద్వారా, ప్రజల ద్వారా, అందరి ప్రజాప్రతినిధులు కింది స్థాయి నుంచి పెద్దవారి వరకు నేను చేతెత్తి వేడుకుంటున్నా. ప్రతి దాంట్లో రాజకీయాలు చేసినప్పుడు దీంట్లో స్వార్థం ఉన్నది అనుకుంటారు, విన్నారా? ప్రతి దాంట్లో స్వార్థం ఉంటుంది అనుకుంటే తప్పు. కొంతమందిగా దానికి నేను ఈ సందర్భంలో మీ అందరూ కూడా ప్రజలు గుర్తించారు. అట్లా చెప్తే ఇక ఏ రాజకీయ నాయకుడు పని చేయొద్దు, రాజకీయాలు ఉంటే అందరు స్వార్థం ఉంది అనుకుంటే కాబట్టి బురద పోయడానికి ఉంటారు. దాన్ని ప్రజలు కావచ్చు, మీడియా మిత్రులు అర్థం చేసుకొని మరి సోషల్ మీడియాలో కావచ్చు, ఆ రకంగా మీరు కూడా ముందరికి చేసి ప్రోత్సహిస్తే మరి మీరు గెలిపించిన నేను ప్రజాస్వామ్యయుతంగా మీరు గెలిపించిన నేను ఖచ్చితంగా పనిచేస్తాం. ఇక కొందరు మాట్లాడతారు, అరే గటు ఉండే గిటట్లా వచ్చిండు అంటే మరి అంతకుముందు వైఎస్ఆర్ సిపి వాళ్ళు రాలేదా, నేను గుర్తు మీద ఉన్న వాళ్ళు రాలేదా? ఆఖరికి ఎర్ర జెండా వాళ్ళని కూడా విడిచిపెట్టలే, తెలుగుదేశం వాళ్ళని విడిచిపెట్టలే, కాంగ్రెస్ వాళ్ళు విడిచిపెట్టలే. అప్పుడు కలుపుకొని పనిచేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మంత్రి పదవులు కూడా ఇచ్చారు. నేను అట్లీస్ట్ పదవులు ఆశిస్తలేను, ఓన్లీ పనులు ఆశించి మీ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా. ఖచ్చితంగా మీ అందరి సమక్షంలో ఈ రకంగా క్లారిటీ ఇచ్చినామంటే మీరు అందరూ కూడా నన్ను గౌరవించుకుంటున్నారు.
పట్టణంలోని 10, 12 మరియు 13వ వార్డుల్లో 70 లక్షల రూపాయల వ్యయంతో పలు అభివృద్ధి పనులకు భూమి పూజ చేసిన జగిత్యాల శాసనసభ్యులు సంజయ్ కుమార్. జగిత్యాల పట్టణంలోని మున్సిపల్ 10వ వార్డు లింగంపేటలో 25 లక్షల రూపాయల నిధులతో, 12వ వార్డు ఉప్పరిపేటలో 25 లక్షల రూపాయల నిధులతో, 13వ వార్డులో 20 లక్షల రూపాయల వ్యయంతో చేపడుతున్న సీసీ రోడ్డు నిర్మాణానికి జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గురువారం మధ్యాహ్నం 1:30 గంటల ప్రాంతంలో భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ స్పందనతో పాటు పబ్లిక్ హెల్త్ ఈ సంపత్, డిఈలు వరుణ్, ఆనంద్, నాయకులు అబ్దుల్ ఖాదర్ ముజాహిద్, తురగా రాజిరెడ్డి, భారతీ రాజయ్య, శ్రీనివాస్ రెడ్డి, పవన్, ప్రవీణ్ రావు, అహ్మద్, ఫిరోజ్, ప్రవీణ్, జావేద్, ఏఈలు, మాజీ కౌన్సిలర్లు తదితరులు ఉన్నారు.
10వ వార్డుగా పిలువబడుతున్న గ్రామంలో 25 లక్షలతోటి రోడ్డు పనులు ఏర్పాటు చేస్తున్న సందర్భంలో వచ్చిన అధికారులందరికీ, నాయకులకు, వివిధ కుల సంఘాల పెద్దలకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారం. లింగంపేట అనేది చిన్నప్పటికెళ్ళి, అంటే నాకు ఊహ తెలిసినప్పటికెళ్ళి వారానికి ఒకసారి ఇట్లా పోయిన తొవ్వ. నా గురించి తెలిసిన వాళ్ళందరికీ తెలుస్తుంది, తెలియకుండా పిల్లలు తెలుసుకోవాలి. అందుకే అడుగుతున్న తాతమ్మ గుడి కనబడతలేదు ఏడా అని. అప్పుడు ఎట్ల మళ్ళీ పోగా, ఎందుకంటే మెల్లమెల్ల పోతుంటాం కదా రోడ్లు కదా, తాతమ్మ గుడి వస్తే సగం వచ్చినట్లు లెక్క. అంతరంగంలో మా ఇంటికి, జగిత్యాల కాడ మా ఇంటికి. అట్లా ఈ ఊరితోటి చాలా అనుబంధం. కట్టెకి కానీ, కళ్ళుకి కానీ, పిడకకి కానీ, కుండలకు, వాటికి అన్నిటికీ మీరు అందరూ కూడా అంతర్గాంతో అనుబంధం. మాకు కూడా మీ అందరి కుటుంబ సభ్యులతోటి అప్పుడు లక్ష్మారెడ్డి గారు పెద్ద మనిషి కావచ్చు, ఆ తర్వాత మా వెంకన్న కావచ్చు, రాజిరెడ్డి కావచ్చు, లక్ష్మక్క, చిరంజీవి వాళ్ళు, రాజేశ్వరమ్మ కుటుంబం, అందరు రాజకీయ నాయకులు కావచ్చు. ఒక డాక్టర్గా అయితే మీరు అందరూ కూడా నన్ను మొదటి నుంచి కూడా మా అనే రకంగా, మన అనే రకంగా నాతోటి ఆత్మీయంగా ఉన్నారు. నన్ను 3 సార్లు గెలిపించుకున్నారు, 2 సార్లు గెలిపించుకున్నారు, 3 సార్లు కూడా మంచిగా కొట్టేసి 2 సార్లు గెలిపించుకున్నారు. మరి ఆ గెలిపించుకున్న సందర్భంలో లింగంపేటలో శివార్ల నేను జాగా కొనుక్కున్నా, దగ్గర దగ్గర ఎకరం కొనుక్కున్నా. దగ్గరగా తర్వాత ఏర్పడ్డది ఎప్పుడైతే ఇప్పుడు పురాతన కాలంలో ఇక చరిత్రకు ఎందుకు పోవాలి, కానీ మాకు బాగా దగ్గర వాళ్ళే ఆ కాలనీ అప్పుడు, ఎందుకంటే దళితుల కోసం ఇండ్లు కట్టించారు, ఏర్పాటు చేసారు. అప్పుడు ఎంపీ ఉండ్రి, మీరందరూ కూడా మళ్ళీ నాకు అవకాశం కల్పించారు. ఇవాళ మీ ఎదురుగా ఉండే కుట్రాజేశ్వర స్వామి రోడ్డు మీరందరూ మొక్కేది బ్రహ్మాండంగా రోడ్డు వేయించడం. అదేవిధంగా కండ్లపల్లి చెరువు అనేది ఎండిపోకుండా చాలా ఇబ్బందులు ఉంటుంటే చలిగంటికెళ్ళి తూము వచ్చేకాడ, అటువంటి తూముకాడ అక్కడ ఒడ్డెర మిత్రులను వాళ్ళందరినీ నేను స్వయాన పోయి ఒప్పించి మెప్పించి తూము సాఫ్ చేసి కండ్లపల్లి చెరువు ఎప్పుడంటే అప్పుడు నిండేలాగా 10 ఏళ్ళకెళ్ళి ఎండకుండా ఆ తూము సాఫ్ చేయించిన మీరందరూ సహకరించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి ఈ ప్రాంతంలో రైతులు ఉంటారు, కూరగాయలు అమ్ముకునేటోళ్ళు ఉంటారు. రైతు బజార్ బ్రహ్మాండంగా చేసాం, గడియారకాడ మార్కెట్ చేసాం, అంగడిగా మార్కెట్ చేసాం, అట్లనే బీట్ బజార్ల మార్కెట్ కూడా చాలా గొప్పగా చేయబోతున్నాం. మరి అతి త్వరలోనే మన ప్రాంతం దగ్గర ఇంటిగ్రేటెడ్ స్కూల్ 200 కోట్లతోటి అన్ని కులాలకు, సబ్బండ వర్గాలకు, పేదవాళ్ళ కోసం 200 కోట్లతోటి ఇంటిగ్రేటెడ్ స్కూల్ చలిగల్ మార్కెట్లో రాబోతుందని చెప్పి ఈ సందర్భంగా తెలుస్తున్నాం. మరి అదేవిధంగా మన పిల్లలు చదువుకున్నందుకు లైబ్రరీ కావాలని మన యువత ఆ గంగాధర్ చాలా మంది అడిగారు. మన బాలశంకర్ మీద అక్కడ మనం పాత స్కూల్లో లైబ్రరీ కూడా చేస్తూ ఉన్నాం. వివిధ కుల సంఘాలకు కూడా ఎస్సీ సంఘం కావచ్చు, యాదవ సంఘం, ఒడ్డెర సంఘం, దొమ్మర సంఘం, మన వెలమ సంఘం, వీటన్నిటి కూడా నిధులు ఇచ్చినాం. రోడ్లు కూడా మంచిగా చేస్తూ ఉన్నాం. కండ్లపల్లి చెరువు దగ్గర కూడా ఒకనాటి కండ్లపల్లి చెరువుకు ఇప్పటి కండ్లపల్లి చెరువుకు చాలా తేడా ఉంది. అక్కడ ఇంకా కూడా ఒక మంచి జిమ్ వ్యాయామం చేసుకునేందుకు ఏర్పాటు చేద్దాం.
చింతకుంట చెరువును కూడా మనం మంచిగా చేసినాం. ఇంకా మున్ముందు ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 50 కోట్ల రూపాయలు అదనంగా ఇచ్చిండ్రో వాటితోటి పట్టణంలో నిధులు దాదాపు 60 కోట్ల రూపాయలు మన దగ్గర. అంటే ఇలా పనిచేసేటి కావాలి, ఇదంతా పాత లెక్కనే, కొత్త లెక్కన 60 కోట్లు ఉన్నాయి. తప్పకుండా ఈ ప్రాంతంలో ఇంకా కోటి కోటిన్నర నిధులు మన ఈ రోడ్డుకి యువతల దిక్కులా చేస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా మాటిస్తున్నాం.
పోషక తోటల నిర్వహణపై జిల్లా ఉద్యానవన శాఖ ఆధ్వర్యంలో అంగన్వాడీ సూపర్వైజర్లకు, సిడిపిఓలకు శిక్షణ. జిల్లాలో పోషణ వాటిక కొరకు 107 అంగన్వాడీ కేంద్రాల్లో ఏర్పాటుకు నిధులు మంజూరు. జగిత్యాల జిల్లాలోని 1065 అంగన్వాడీ కేంద్రాల ద్వారా గర్భిణీలు, బాలింతలు మరియు 3 నుంచి 6 సంవత్సరాలలోపు పిల్లలకు ఇచ్చే ఒక పూట భోజనంలో పోషక సమృద్ధి చేయాలనే ఉద్దేశంతో పోషక తోటల నిర్వహణపై జిల్లా ఉద్యానవన శాఖ ఆధ్వర్యంలో అంగన్వాడీ సూపర్వైజర్లకు, సిడిపిఓలకు శిక్షణ కార్యక్రమం చేపట్టారు. మొదటగా 107 కేంద్రాల్లో పోషణ వాటికలు నిర్మించి వాటిలో పండించిన కూరగాయలతో ఒక్క పూట భోజనాన్ని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో పోషణ వాటికలు నిర్మించాలని కమిషనర్ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ మేరకు గురువారం సాయంత్రం 5 గంటల ప్రాంతంలో జిల్లా కేంద్రం ప్రక్కన ఉన్న వంజరిపల్లి గ్రామంలోని అంగన్వాడీ కేంద్రంలో జిల్లాలోని సూపర్వైజర్లకు మరియు సిడిపిఓలకు జిల్లా సంక్షేమ శాఖ అధికారి డాక్టర్ భువనగిరి నరేష్ ఆధ్వర్యంలో జిల్లా ఉద్యానవన శాఖ అధికారి శ్యాంప్రసాద్, ఉద్యానవన శాఖ అధికారి స్వాతితో కలిసి పోషక తోటల నిర్వహణపై శిక్షణ ఇచ్చారు. ఇందుకు సంబంధించి ప్రయోగాత్మక శిక్షణ ఇచ్చి వారంలో ఏర్పాటు చేయాలని సూచన చేశారు. ఈ కార్యక్రమంలో జగిత్యాల జిల్లాలోని సిడిపిఓలు, సూపర్వైజర్లు, ఎఫ్ఆర్ఓ పాల్గొన్నారు. ప్రభుత్వం ద్వారా మంజూరైన నిధుల్లో ప్రతి పైసా సక్రమ వినియోగానికి అధికారులు కృషి చేయాలి. జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. జగిత్యాల జిల్లా కేంద్రంలోని ధరూర్ క్యాంపులో ఉన్న ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో జగిత్యాల మున్సిపల్ అధికారులతో శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గురువారం సాయంత్రం 5:30 గంటల ప్రాంతంలో జగిత్యాల పట్టణంలో చేపట్టాల్సిన పలు అభివృద్ధి పనులపై సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ముఖ్యమంత్రి జగిత్యాల పట్టణానికి మంజూరు చేసిన 50 కోట్ల రూపాయలు మరియు జగిత్యాలలో విలీనం చేసిన ప్రాంతాలకు కేటాయించిన 20 కోట్ల రూపాయల ప్రతిపాదనలపై చర్చించి అవసరమైన సూచనలు చేశారు. పట్టణంలో ప్రధానమైన డ్రైనేజీలు గంజినాల, ధర్మపురి రోడ్డు, అన్నపూర్ణ నుండి సుమంగళి గార్డెన్, చింతకుంట వరకు డ్రైనేజీల నిర్మాణం, పట్టణంలోని ప్రతి పార్కులో మరియు TR Nagar housing board, Chintakunta, Nukapalli పార్కుల్లో క్రీడా స్థలాల ఏర్పాటు, స్థలాలను బట్టి ఓపెన్ జిమ్లు, వాలీబాల్, బాస్కెట్బాల్, టెన్నికాయిట్ కోర్టుల ఏర్పాటుపై చర్చించారు. అలాగే ఎక్కడైతే ప్రజలు చాలా సంవత్సరాలుగా ఉంటున్నారో ఆయా ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలు, రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థకు ప్రాధాన్యత ఇవ్వాలని సూచించారు. ప్రజలకు అత్యవసరమైన పనుల ఎంపికపై దృష్టి పెట్టాలని ఎమ్మెల్యే సంజయ్ కుమార్ ఈ సందర్భంగా మున్సిపల్ అధికారులకు సూచించారు. ఈ సమావేశంలో మున్సిపల్ కమిషనర్ స్పందనతో పాటు పబ్లిక్ హెల్త్ ఈఈ సంపత్, డిఈలు వరుణ్, ఆనంద్, ఏఈలు శరణ్, అనిల తదితరులు పాల్గొన్నారు. చేనేత చేతి వృత్తులపై జీఎస్టీని పూర్తిగా ఉపసంహరించుకోవాలని కోరుతూ ప్రధానమంత్రి, కేంద్ర ఆర్థిక మంత్రి, జీఎస్టీ కౌన్సిల్ చైర్మన్ శ్రీమతి నిర్మలా సీతారామన్కు ఎమ్మెల్సీ ఎల్ రమణ లేఖ.
అలాగే కేంద్ర ప్రభుత్వం ఉపసంహరించుకునే వరకు రాష్ట్ర ప్రభుత్వమే భరించాలని కోరుతూ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి. చేనేత చేతి వృత్తులపై జీఎస్టీని పూర్తిగా ఉపసంహరించుకోవాలని కోరుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మరియు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి, జీఎస్టీ కౌన్సిల్ చైర్మన్ శ్రీమతి నిర్మలా సీతారామన్లను కోరుతూ కేంద్ర ప్రభుత్వం ఉపసంహరించుకునేంత వరకు రాష్ట్ర ప్రభుత్వమే భరించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక లేఖ రాసినట్లు ఎమ్మెల్సీ ఎల్ రమణ గురువారం సాయంత్రం 6:30 గంటల ప్రాంతంలో జగిత్యాల మీడియాకు పంపిన ఒక ప్రకటనలో వివరించారు. చేనేత చేతి వృత్తుల రంగాలపై కేంద్ర ప్రభుత్వం విధించిన జీఎస్టీ వల్ల లక్షలాది మంది కళాకారులు తీవ్రంగా నష్టపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే ఈ రంగాలపై జీఎస్టీని పూర్తిగా ఉపసంహరించుకోవాలని కోరారు. ఇటీవల జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా చేనేత కళాకారుల గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన ప్రధానమంత్రి వారిపై పన్నుల భారాన్ని మోపడం అన్యాయమని పేర్కొన్నారు. భారత్ జోడో యాత్రలో భాగంగా రాహుల్ గాంధీ మహబూబ్ నగర్ సభలో మాట్లాడుతూ కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే చేనేతపై విధించిన జీఎస్టీని పూర్తిగా ఎత్తివేస్తామని హామీ ఇచ్చారని పేర్కొన్నారు. ఈలోపు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే చేనేతపై ఉన్న 5% జీఎస్టీ భారాన్ని రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుందని స్పష్టం చేసిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. కాంగ్రెస్ పార్టీ అగ్రనేత, లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఇచ్చిన హామీని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని ఈ సందర్భంగా ఎమ్మెల్సీ రమణ తన ప్రకటనలో డిమాండ్ చేశారు.